శ్రావణమాసంలో వచ్చే మంగళవారాలలో మంగళగౌరీ వ్రతం ఆడవారి సౌభాగ్యాన్ని సుమంగిలిగా నిండు నూరేళ్లు ఉండడానికి ఈ వ్రతం ఆచరిస్తారు. పానకం, వడపప్పు ప్రసాదంగా పసుపు, కుంకుమ, గంధం, గాజులు, చీర, పువ్వులు అమ్మవారికి సమర్పించి చాలా సులభంగా ఆచరించి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు వాయనంగా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే చాలు, మంగళగౌరి అమ్మవారి ఆశీస్సులు కలిగి సుఖ సంతోషంతో ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన వ్రతం, ముఖ్యంగా శ్రావణ మంగళవారాలలో. తప్పకుండా మీరు కూడా ఇలా సులభంగా ఆచరించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే.